ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా సమితి ఆధ్వర్యంలో స్థానిక శ్రీకాకుళం క్రాంతి భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు పాదయాత్ర చేస్తున్న మంత్రి లోకేష్ కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఏదైతే మె మెగా డీఎస్సీ ఉందో డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తాను, టీచింగ్ నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పిన వ్యక్తులు ఈరోజు కనీసం మెగా డీఎస్సీ ప్రకటించకపో ప్రకటించకపోగా ఆ పద్ధతుల్లో ఆ ఆలోచనలో లేకపోవడం చాలా హేయమైన చర్యగా ఏఐవైఎఫ్గా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే మెగా డీఎస్సీ నిర్వహించాలి. ఇది పేపర్లో ప్రకటన వరకే జరుగుతుంది. ఇప్పటికే మూడు నాలుగు సార్లుగా పేపర్లో ప్రకటన ఇచ్చారు, కానీ మెగా డీఎస్సీ నిర్వహించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని స్పష్టంగా ఈరోజు నిమ్మక నీరెత్తినట్లుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు వివిధ శాఖల్లో, ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడం లేదు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వ్యక్తులు, యువత వలసలు పోతూ ఉన్నారు. వారి యొక్క వలసలను ఆపవలసిన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకపోవడం చాలా ఘోరమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలి. ఆ పద్ధతుల్లో మీరు చేయకుంటే సీఎం కార్యాలయం, అలాగే జిల్లా కలెక్టరేట్, అలాగే జిల్లా మంత్రుల కార్యాలయాలు కూడా మేము ఏఐవైఎఫ్గా ముట్టడిస్తాం. అలాగే భవిష్యత్తు పోరాటాలకు, ధర్నాలకు కూడా మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉందని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చూసినట్లుగా అయితే వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, లేదంటే ప్రభుత్వ దుకాణాల్లో పనిచేసిన కార్మికులు కానివ్వండి, రోడ్డును పడేశారు. ఎందుకు రోడ్డును పడేశారు? వారు పనిచేయలేదా? లేదంటే మీ యొక్క మీ యొక్క మీ యొక్క సేవలను వారు పెంపొందించుకోలేదా? అటువంటి పద్ధతుల్లో వారిని రోడ్డు మీద పడేసి అన్నమో రామచంద్ర అంటూ వారి యొక్క జీవితాన్ని, జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వెంటనే ఏదైతే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేశారో వెంటనే పునరుద్ధరించాలి. అలాగే ప్రభుత్వ దుకాణంలో పనిచేసిన కార్మికులకు ఉద్యోగ భద్రత ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలి, బోనస్లు కూడా ఇవ్వాలి. లేని పక్షంలో ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా సమితితో జిల్లా సమితితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐవైఎఫ్ పోరాటానికి శ్రీకారం చుడుతుందని తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు కొన్న శ్రీనివాసరావు, ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి.
శ్రీకాకుళం జిల్లా సిపిఐ క్రాంతిపురం ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. మొన్న జరిగిన ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిదో తేదీన శ్రీకాకుళం నగరంలో మూడు రోజుల పాటు ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభల్లో మూడు రోజుల పాటు ఇరవై ఆరు జిల్లాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు పాల్గొని చర్చలు సుదీర్ఘంగా జరిగించి రాష్ట్రంలో, దేశంలో ఎదుర్కొంటున్న నిరుద్యోగ సమస్యపై, అలాగే ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్న కొలది ఈ ఇవన్నీ చర్చించుకుంటూ ముప్పై రెండు తీర్మానాలు ఆమోదించడం జరిగింది. ఈ ముప్పై రెండు తీర్మానాలు కూడా ఇరవై ఆరు జిల్లాల్లో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి రేపు పంతొమ్మిదో తేదీన అన్ని కలెక్టరేట్ల దగ్గర వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కేంద్రంగా మేము పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంలో ఈరోజు శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ సమావేశంలో ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే మంత్రి లోకేష్ గారు ఆనాడు పాదయాత్ర చేస్తూ మెగా డీఎస్సీ ఇస్తాను, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ఈరోజు ఎనిమిది మాసాలు గడుస్తున్న కాలయాపన చేస్తూ ఎనిమిది మాసాలు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎనిమిది మాసాలు గడుస్తున్నా ఇప్పటి వరకు మెగా డీఎస్సీ ఊసిలేదు. పేపర్ల ప్రకటన తప్ప, పేపర్ల మీద సంతకాలు తప్ప దాని మీద ప్రత్యేక దృష్టి సారించకుండా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఎన్డీఏ గవర్నమెంట్ తక్షణమే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే అమరావతిని ఫ్రీ జోన్ చేస్తూ ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి అందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి ప్రధాన అంశంతో మేము ముప్పై రెండు అంశాలు పొందుపరచడం జరిగింది. అవన్నీ కూడా కలెక్టర్కి వివరించడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ ముప్పై రెండు కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఏపీ బెవరేజ్ సంబంధించి వైన్ షాపుల్లో పనిచేస్తున్నటువంటి పదిహేను వేల ఐదు వందల యాభై మంది ఉద్యోగుల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడివీధి వదిలేసి కాలయాపన చేస్తుంది. వాళ్ళకేమో సిట్టు దర్యాప్తు ద్వారా ఈ సిట్టు దర్యాప్తు విచారణ జరిపించాలి, వాళ్ళు మీరు విజయవాడ రండి అని కోరడం జరుగుతుంది. దాన్ని తక్షణమే రద్దు చేసి యథాస్థాయిలో ఏ పద్ధతిలో క్రమ పద్ధతిలో ఉద్యోగ పద్ధతి కల్పించాలో ఆ పద్ధతిలోనే ఈ ఏపీ బెవరేజ్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా ఉపాధి కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో కూడా రెండు లక్షల నలభై అరవై వేల మంది వాలంటీర్లని ఈరోజు నడి రోడ్డు మీద వదిలేసి ఈ వ్యవస్థను తెలియకుండా గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. ఈరోజు అధికారంలో రాకముందు చంద్రబాబు నాయుడు నేను పదివేల రూపాయలు మీకు వాలంటీర్లకి ఐదు వేలు గౌరవ వేతనం సరిపోదు, పదివేల రూపాయలు మీ అందరికీ ఇస్తాను, మీ అందరినీ నేను ఆదుకుంటాను, మీ అందరికీ ఉపాధి ఉద్యోగ పద్ధతి కల్పిస్తానని చెప్పిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తానని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. తక్షణమే ఈ రద్దు చేస్తానన్న వ్యాఖ్యని వెనక్కి తీసుకొని పాత పద్ధతిలోనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.